క్రీస్తు నామమున అందరికీ వందనములు. గడిచిపోయిన సమయం తిరిగి వస్తుందా? గడిచిపోయిన సమయం తిరిగి వస్తుందా అనే అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. గడిచిపోయిన సమయం తిరిగి రాదు అని మనం అందరము భావిస్తుంటాము. కానీ గడిచిపోయిన సమయము తిరిగి వచ్చిన సందర్భం బైబిల్లో రాయబడినది. అది యెషయా ముప్పై ఎనిమిది ఒకటి నుంచి ఎనిమిది వచనాలలో మరియు రెండవ రాజులు ఇరవయో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల్లో రాయబడినది. యూదా రాజైన హిజ్కియా క్రీస్తు పూర్వం ఏడు వందల పదిహేను నుండి ఆరు వందల ఎనభై ఆరు మధ్యలో యూదా వారిని పరిపాలించాడు. ఈ రాజు రోగి మరణ పడక మీద ఉన్నప్పుడు ప్రవక్త అయిన యెషయా వచ్చి, నీవు మరణిస్తావు, నీ ఇంటిని చక్కబెట్టుకోమని యెహోవా దేవుడు సెలవిచ్చాడని అతనికి చెప్పడం జరిగింది. అప్పుడు రాజు నీళ్లు విడుచుచు దేవునికి ప్రార్థిస్తాడు. దేవుడు అతని కన్నీళ్లను చూసి అతని ప్రార్థన అంగీకరించి యెషయా ప్రవక్తను తిరిగి అతని యొద్దకు పంపిస్తాడు. యెషయా ప్రవక్త దేవుని మాటలను ఆ రాజుకు ఈ విధంగా చెప్తాడు. నీవు మరలా ఆరోగ్యాన్ని పొంది పదిహేను సంవత్సరాలు దీర్ఘాయువుతో జీవిస్తావు. అంతేకాకుండా నీవు బాగుపడతావు అనుటకు ఒక సూచనగా ఆహాజు ఎండగడియారంలో సూర్యుని కాంతి చేత పది మెట్లు దిగిన నీడ తిరిగి పది మెట్లు ఎక్కుతుంది అని చెప్పాడు. ప్రవక్త చెప్పిన విధంగానే రాజు ఆరోగ్యాన్ని పొందడం, అహాబు ఎండ గడియారంలో పది మెట్లు దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్కడం జరిగింది. హిజ్కియా రాజు తండ్రి పేరు ఆహాజు. అతడు ఒక సూర్య గడియారాన్ని నిర్మించాడు. పగలు పన్నెండు గంటలకు సూచనగా దానికి పన్నెండు మెట్లు ఉంటాయి. ఒక్కొక్క మెట్టు నుండి నీడ క్రిందికి వస్తున్నప్పుడు ఒక్కొక్క గంటను అది సూచిస్తుంది. నీడ ఒక మెట్టు దిగితే ఉదయం ఏడు గంటలని, రెండు మెట్లు దిగితే ఉదయం ఎనిమిది గంటల సమయం అని తెలుస్తుంది. అయితే హిజ్కియాకు తెలుపబడిన సూచన ప్రకారము పది మెట్లు దిగిన నీడ తిరిగి పది మెట్లు ఎక్కింది. అనగా సాయంత్రం నాలుగు గంటల సమయాన్ని సూచించిన ఆ గడియారము తిరిగి ఉదయం ఆరు గంటల సమయాన్ని సూచించింది. ఈ విధంగా పది గంటల సమయం వెనక్కి వెళ్ళింది. అనగా గడిచిన పది గంటల సమయం తిరిగి వచ్చింది. జీవం గల దేవుడైన యెహోవా సమయాన్ని తిరిగి వచ్చేటట్లు చేయడమే కాకుండా రాజునకు సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చి మరి పదిహేను సంవత్సరాలు దీర్ఘాయువును కూడా ఇచ్చాడు. దేవునికి సమస్తము సాధ్యమే అని చెప్పుటకు ఇదొక చక్కని ఉదాహరణ.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.